శక్త్యోపచారం, మంత్రోపచారం, వేదోపచారం, సర్వోపచారం సమర్పయామి. అక్షరం చేసుకోండి, నమస్కారం చేసుకోండి గణపతికి. గౌరవ ఇద్దరు కూడా నమస్కారం చేసుకోండి. మళ్ళీ రెండు అక్షరాలు పట్టుకొని అనండి. మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం గణేశ్వర వస్తువీతం మయా దేవ పరిపూర్ణ తదాస్తుతే. అనేన ధ్యాన ఆవరణాది షోడశోపచార అర్చన సర్వం శ్రీ మహాగణాధిపతే చరణారవిందార్పణమస్తు. అక్షరం చేసుకొని నమస్కారం చేసుకోండి. దాని ముందు ఉన్నటువంటి ఒకవేళ పువ్వు ఉంటే, పువ్వు మంచి పువ్వు పెట్టుకుంటే తీసుకొని మీ తలలో పెట్టుకోండి. మహాగణాధిపతే సంపూర్ణ అనుగ్రహ ఫల సిద్ధిరస్తు. పువ్వు తీసుకొని తలలో పెట్టుకోండి అందరూ. అర్థమవుతుందా? మీ దగ్గర కంకణాలు ఉంటే కంకణాలు పెట్టుకోండి. లేని వాళ్ళు బాధపడకండి, ఉన్న వాళ్ళు మాత్రం పెట్టుకోండి. కంకణాలు చెప్తే కనపడే చెప్తున్నా, లేకపోతే చెప్పకపోయేవాడిని.
చెప్పకండి సార్.
కంకణాలు ఉన్న వాళ్ళు పెట్టుకోండి. దానిపైన కుంకుమ, పసుపు, గంధం వేసుకోండి. ఒక చుక్క నీళ్ళు వేయండి. ఓం అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యః స్మరేత్ పుండరీకాక్షం స బాహ్య అభ్యంతర శుచి. పుండరీకాక్ష, పుండరీకాక్ష, పుండరీకాక్ష చుక్క నీళ్ళు వేయండి. వేసిన తర్వాత దాని మీద కొంచెం కుంకుమ పసుపు వేసుకోండి. నారాయణుడు సంతృప్తి చెంది ఆ యొక్క చంద్రకేతు మహారాజు గారి యొక్క కలలో రాత్రిపూట సాక్షాత్కరించి, ఓ రాజా, అన్యాయంగా బంధించబడి ఉన్నటువంటి వారిద్దరిని కూడా నీవు విడిచిపెట్టుము, లేకున్నచో నీవు సర్వనాశనమయ్యవు అని చెప్పగానే ఆ రాజుగారు ప్రాతకాలం నందు సభను ఏర్పాటు చేసి సభలో ఆయనకు వచ్చినటువంటి కలను చెప్పి ఇద్దరు భటులను పిలిపించి, అయ్యా, అన్యాయంగా బంధించబడినటువంటి వారిద్దరిని కూడా విడిపించుకొని రమ్మని చెప్తారు. ఆ ఇద్దరిని విడిపించుకొని వస్తూ ఉంటే ఆ రాజుగారిని చూసినటువంటి ఇద్దరు వర్తకులు భయభ్రాంతులకు గురవుతారు. అయ్యా, మాకు ఇంకా ఎటువంటి శిక్ష విధించడం అని చెప్పి భయపడతారు. భయపడుతుంటే ఆ రాజుగారు చెప్తారు కదా, అయ్యా, మీకు ఎటువంటి భయం లేదు, మీరు దైవకూల్య ప్రభావం వల్లనే మీకు ఇటువంటి కష్టాలు కలిగినవి తప్ప మాకు ఎటువంటి కష్టాలు లేవు అని చెప్పేసి వారు తీసుకున్న ధనానికంటే రెట్టింపు ధనాన్ని తిరిగిస్తారు, శూలాధికం చేయిస్తారు, నూతన వస్త్రాలు ఇస్తారు, వారు మీ నగరానికి వెళ్ళి రమ్మని చెప్పి ఆజ్ఞ ఇస్తారు. ఆ ఆజ్ఞ తీసుకొని బయలుదేరినటువంటి ఇద్దరు కూడా ఈ విధంగా బయలుదేరుతారు. స్కంద పురాణే రేవాఖండే ఇది తృతీయోధ్యాయ సమాప్తః. బోలో సత్యనారాయణ స్వామి భగవానికి సత్యనారాయణ స్వామి భగవానికి జై అంటే నిద్రపోతున్నారు.
జై. జై.
17.